వ్యవస్థాపక ధర్మకర్తగా దొండా కన్నబాబు మాట్లాడుతున్నాను. ఈ మధ్య మా దేవస్థానం మీద, మరి ఈవో గారి మీద, మా మీద అవినీతి ఏదో ఆరోపణలు అయ్యో, నిధులు దుర్వినియోగం అని చెప్పి వడ్డాదిలో మన మాజీ అధ్యక్షులు, పిఎస్ఎస్ మాజీ అధ్యక్షులు దొండా సన్నేశ్వరరావు గారు మన ఆదివారం నాడు ఆరోపణ చేశారు. ఆరోపణ విధంగా ఏంటి జరుగుతుంది అనేది, ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఎవరికి తెలియదు. అది ఈవో ఫైనాన్స్గా ఈవో చూసుకుంటారు అవన్నీ. ఆయన ఆరోపణలు ఏవో చేశారు అన్నీ కూడా చాలామంది చెప్పాం. ఇది క్లుప్తంగా మీకు చెప్పదలుచుకున్నాం. ఆదాయం సింపుల్గా చెప్పాలంటే స్వామివారికి ఈ దేవస్థానంకి నెలకి ఆదాయం లేదండి. సంవత్సర ఆదాయం వలన కొన్ని మేము ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారే రైతులందరూ భూమి శిస్తులు కడతారు. అలాగే ఉండి కూడా సంవత్సరానికి ఒక్కసారి ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి మార్చిలో స్వామివారి కళ్యాణం 5 రోజులు చేస్తాం. అప్పుడే టికెట్లు అమ్మడం జరుగుతుంది. ఆ టికెట్ల ఆదాయం, ఉండి ఆదాయం, భూమి శిస్తులు వగైరా, ఇంకా షాపుల అద్దులు, ఏమన్నా చిన్న చిన్న మన దేవుడి దగ్గర కళ్యాణం చేసుకుని మా కట్టుతున్న డబ్బులు ఇవన్నీ కలిపి దగ్గరకు 12 లక్షలు 13 లక్షల వరకు ఆదాయం ఉన్నది. ఈ ఆదాయం మీద ఖర్చులు కూడా అలాగే ఉన్నాయి. ఫస్ట్ వీళ్ళు ఇది చేసే పని ఏంటంటే, ఇది ఏసీ డీసీ కింద ఈవో గారు పనిచేయడం వలన కామన్ గుడ్ ఫండ్ CGF కింద, ఆడిటింగ్ ఫీజు కింద, కంట్రిబ్యూషన్ కింద సంవత్సరానికి 2,50,000 పట్టుకుపోతారు. ఫస్ట్ అదే తీస్తారండి వచ్చిన ఆదాయంలో. సంవత్సరానికి ఆదాయం మన నెలకు కూడా నెలకు అయ్యే ఖర్చులు, ఈ జీతాలు, స్వామివారి పడితరం, మన పంతులు గారి జీతం, అటెండర్ది, వాచ్మెన్ది, స్వీపర్ది, గుమస్తాది అన్నీ కలిపి రెంట్ కూడా మన రెంట్ తీసుకున్నారు ఇక్కడ, రెంట్, కరెంటు బిల్ అన్నీ కలిపి నెలకి 46,000 దగ్గర సుమారు 50,000 ఖర్చు అవుతుందండి. అంటే సంవత్సరానికి 6 లక్షలు ఖర్చు అండి. 6 లక్షలను కామన్ గుడ్ ఫండ్ 2,50,000 8,50,000 పట్టుకు వెళ్ళిపోతున్నారండి. అది వచ్చిన ఆదాయం ఎంత అన్నా మీ ఇందాక చెప్పాను మీకు, 10 లక్షలు 12 లక్షలు వస్తుందండి. ఇందులో మిగతాది ఏకాదశి కళ్యాణం ద్వారా ఖర్చులు, కళ్యాణానికి స్వామివారికి ఎలక్ట్రికల్ పెట్టాలి, భోజనాలు పెట్టాలి, క్యూ లైన్ గేట్లు అద్దెకి తీసుకురావాలి, అలాగే పోలీసు వాళ్ళు ఎలక్ట్రికల్ అందరినీ కూడా అన్ని విధాలు అన్ని ఇంకా వగైరా వగైరా ఖర్చులు, సీపర్ ఖర్చులని, సున్నాల ఖర్చులని, అలాగే రకరకాలు రాశారు, అన్నీ రాశారు. అన్ని ఖర్చులు సుమారు 5 లక్షలు, 4 లక్షల నుంచి 5 లక్షల వరకు అవుతుంది. అంటే 6 లక్షలను ఈ 5 లక్షలు 11ను CGFలో 3 లక్షలను 14 లక్షలు అక్కడికే అవుతుందండి. వచ్చేది ఎంత అండి? 12 లక్షలు 13 లక్షలు. దీని మీద జీతాలు మేము సవ్యంగా ఇవ్వలేకపోతున్నాం. అదొక కారణం, ఈవో గారు ఇవ్వకపోవడం కారణం.
నెల ఆదాయం ఉంటే మీరన్నట్టు ఆయన చెప్పినట్టు ఆరోపణలన్నీ కూడా ఒప్పుకుందాం. నెల ఆదాయం లేదు మీకు. నాకు నెల ఆదాయం లేదంటే మన భూములు ఉన్నాయి, 56 ఎకరాలు దేవుడికి పాస్బుక్ అయి ఆ శివగారు ఎక్కడున్నారు కానీ ఆయన చేసి పెట్టాడు ఎంఆర్ఓ శివ. 56 ఎకరాల మీద మనకు వచ్చేది స్పెషల్ డిమాండ్ వచ్చేది 2,50,000 వస్తుంది. దాని మీద అలా నా చేతికి వచ్చి దేవస్థానం వచ్చి 33 సంవత్సరాలు వస్తుంది మా పెద్దల దగ్గర నుంచి, అలాగే నడిపించుకొస్తున్నాం. ఇందులో తినేసేది ఏమీ లేదు, అవినీతి లేదు. కానీ ఎంక్వైరీ చేసుకోవచ్చు, తప్పు లేదు. ఎంక్వైరీ పెట్టడం చాలా కరెక్ట్. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఎంక్వైరీ నా మీద పెట్టారు. నేను ఎల్బీపురం అగ్రహార భూమి ఏదో గవర్నమెంట్ భూమి కొనేశానని చెప్పి అప్పుడు వేణుగారు కూడా ఉన్నారు. ఆ రోజు రాము కూడా చనిపోయి ఎక్కడ ఉన్నాడు కానీ నాకు ఫోన్ చేసి రాము చెప్పాడు, ఏమండి ఇలా మీరు భూమి ఏదో తీసుకున్నారట, జరిగింది అని చెప్పి. అది కూడా నాకు ప్రూఫ్ అయిపోయింది ఇప్పుడు నా మీద ఏమీ లేదు. అలాగే ఇది కూడా ఎంక్వైరీ పెట్టమనండి, ఈవో మీద పెట్టమానండి, విచారణ చేయించమానండి. టికెట్లు దొంగ టికెట్లు అమ్ముతున్నారు పట్టుకోమానండి. అలాగే క్యాష్ కాండలు అలాగే అన్నారు. క్యాష్ కాండల మీద వెళ్తే నేను చాలా సఫర్ అయ్యాను తాతయ్యబాబు ఎఫెక్షన్కి. అందుకు నేను రానండి, నేను వైసీపీలో ఉంటాను. తిరిగి వచ్చిన తర్వాత ఆనందబాబుతో కలిసి వచ్చిన తర్వాత ధర్మశ్రీతో చాలా చాలా ఇబ్బందులు పడ్డానండి. నేను ధర్మశ్రీతో కూడా చాలా ఇబ్బందులు పడ్డాను. మళ్ళీ పార్టీలోకి వచ్చాక నా కార్యకర్తలకు కానీ నా మనుషులు కానీ ఏమీ న్యాయం చేయలేకపోయాను వైసీపీలో ఉన్నప్పుడు. నేను ఎప్పుడు మనోవేదన పడుతున్నాను దాని గురించి. అందుకని పార్టీ మారదలుచుకోలేదంటే మీరు జనసేనకి ఇప్పుడు సన్యాసాలు ఒక్కరే పేర్లేదండి, సన్యాసాలు వెనకాల నలుగురు వ్యక్తులు ఉన్నారండి. వాళ్ళు ఏం చెప్తే ఈయన పేరుమే తప్ప మంచి చెడ్డ లేదు దీనికి. ఎందుకు పేరడం ఎందుకు? ఇప్పుడు ఇది కొండ విషయం, నన్ను ఈ వరకు కూర్చోబెట్టి మాట్లాడవచ్చు కదా, మీ వరకు ఎందుకు రావడం ఇదంతాను?
పార్టీ మారకపోవడం వల్లే మీ మీద ఆరోపణలు చేస్తున్నారు.
ఈ ఆరోపణలు నా నిజాయితీ గురించి అందరికీ తెలిసిందే. నేను గొప్ప చెప్పుకోవట్లేదు. మా తాతలు ఎవరైతే భూములు ఇచ్చారో ఆ తర్వాత నా తర్వాత నేను కూడా ఈ మధ్య ఒక 24 సెంట్లు నా భూమి వస్తే స్వామివారు రిజిస్ట్రేషన్ చేశాను 2 సంవత్సరాల క్రితం. ఈవో కాదు, ముందు ఈవో కాదు. ఎందుకు ఇచ్చాను? ఏదో ఆదర్శంగా ఉండాలి స్వామివారికి, ఏమో ఏదో ఇన్కమ్ రావాల ఉద్దేశంతో నేను ప్రతిసారి ఎంతోమంది ఈ స్థలాలు అడిగేస్తుంటారు నన్ను, నా వెనకాల తిరిగిన నా కార్యకర్తలు ఎవరికైనా నో, నాకు దేవస్థానం ముఖ్యం.
తర్వాత గురువు గారు అంటే ఆయన మీద వచ్చిన అలిగేషన్.